గ్యారంటీ హామీలకు భారీగా నిధులు. నీటి పారుదల, వ్యవసాయం, విద్య, ఇంధన శాఖలకు అధిక ప్రాధాన్యత. నేడు శాసనసభలో బడ్జెట్ పెట్టనున్న ఆర్థిక మంత్రి భట్టి. ఇది గనక జరిగితే నిజంగా కాంగ్రెస్ పార్టీకి హ్యాట్సఫ్. మనం ఎన్నో రోజుల నుంచి రోజు చెప్తుంది, మొత్తుకుంటుంది, అడుగుతుంది కూడా ఈ విద్య కోసం, వైద్యం కోసం. మీరు విద్య కోసం, వైద్యం కోసం లేదు, అక్కడ ఓన్లీ విద్యేనా? మరి నీటిపారుదల, వ్యవసాయం, విద్య, వైద్యం పక్కన పెట్టారా? సరే, విద్య కన్నా కేటాయించండి కనీసం. విద్య కోసమైనా మీరు కనీసం మంచి కేటాయింపులు జరిగితే భవిష్యత్ తరాలు బాగుంటాయి, ఫ్యూచర్ బాగుంటుంది. వైద్యం కోసం కూడా కొంచెం చూడండి సార్. రాష్ట్రంలో వైద్యం దారుణంగా ఉంది, అత్యంత దారుణంగా ఉంది. ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే దోచుకుంటున్నారు, పూర్తిగా పూర్తిగా దోచుకుంటున్నారు ప్రైవేట్ హాస్పిటల్స్కి వెళ్తే. ఆఖరికి బ్లడ్ ఎక్కించాలంటే కూడా ఐసీయూలో పెట్టి 4-5 వేలు బిల్లు వేస్తున్నారు ప్రైవేట్ హాస్పిటల్స్లో. ఎండోస్కోపీ లాంటివి చేయించుకోవాల్సి వచ్చిందని అసలు హాస్పిటల్స్ ఉండట్లే ఎక్కడా కూడా. అన్ని చోట్ల ఇదే ఉంటుంది వైద్యం. సండేస్ వస్తే డాక్టర్లు ఉండరు ఎక్కడా కూడా. పూర్తిగా మెడికల్ ఎమర్జెన్సీలో ఉంది తెలంగాణ రాష్ట్రం. పట్టించుకోండి.